అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే saggubiyyampayasam కాకుండా కొంచెం స్పెషల్గా కొత్తగా ఇలా పాయసం చేసి పెట్టండి. ప్రతి బైట్ కూడా మనకి తాటి ముంజ ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పాయసం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పాయసం కోసం పాలు కూడా అవసరం లేదు. ఈజీగా హెల్తీగా చేసి పెట్టచ్చు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అగర్ అగర్ ఉంటుంది, ఇది బయట మనకి దొరుకుతుంది అనమాట సూపర్ మార్కెట్లో, లేదా మనకి అమెజాన్లో ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో కూడా దొరుకుతుంది. అగర్ అగర్ అంటారు దీన్ని. దీన్ని ఒక గుప్పెడు తీసుకొని ఇది మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. గ్రాసరీస్ దొరికే ఏ ఆన్లైన్ వెబ్సైట్లో అయినా దొరుకుతుంది. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కొబ్బరికాయ తీసుకొని దీనిలోని వాటర్ సెపరేట్గా తీసుకొని ఈ కొబ్బరిని మాత్రం సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక ఈ వాటర్ని ముందుగా మనం నానబెట్టుకున్న అగరగర్ ఉంది కదా, ఈ అగరగర్ని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్తో సహా వేసేసుకోండి. అండ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన వాటర్ని కూడా ఇందులో వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఈ అగరగరంతా వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కొబ్బరికాయలో వాటరే కాదండి, మీరు కావాలంటే కొబ్బరి బోండం వాటర్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. అసలు వాటర్ వేయకుండా మొత్తం కొబ్బరి బోండం వాటర్తోనే ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక ఈ అగరగరంతా వాటర్లో బాగా ఉడికి ఇలా వాటర్ లెవెల్లోకి వచ్చేస్తుంది. మొత్తం మనకి పీచుల్లాగా ఉంటుంది కదా, అదంతా కరిగిపోయినట్లుగా అయిపోయి వాటర్ లెవెల్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఈ పంచదార కూడా ఇందులో బాగా కలిసేంత వరకు ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక ఉడుకు వచ్చేసిన తర్వాత ఈ అగరగరంతా వాటర్ లెవెల్లోకి కలిసిపోయి పంచదార కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ట్రేలోకి తీసుకోవాలి. ట్రేకి ముందుగానే ఇలా నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకోకపోయినా ఈజీగానే వచ్చేస్తుంది, కానీ రిస్క్ తీసుకోవటం ఎందుకులే అని చెప్పేసి కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ ట్రేలోకి బాయిల్ చేసుకున్న అగరగర్ వాటర్ అన్నింటినీ వేసుకొని పక్కన పెట్టేసుకోండి పూర్తిగా చల్లారేంత వరకు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ కడాయిలోకి ఒక 2 కప్పుల వాటర్ వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకొని సగ్గుబియ్యం అంతా వాటర్లో బాగా ఉడికేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. ఈలోపు మనం ట్రేలోకి తీసుకున్న అగరగర్ కూడా పూర్తిగా చల్లారిపోతుంది. ఇలా సగ్గుబియ్యం బాయిల్ అవటం మొదలుపెట్టిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోండి. ఈలోపు ముందుగా మనం కొట్టుకున్న కొబ్బరికాయను కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని వచ్చిన పేస్ట్ని వడకట్టుకొని కొబ్బరి పాలను అయితే తీసుకొని సెపరేట్ చేసుకోవాలి. ఇలా నేను మొత్తం తీసుకున్న కొబ్బరికాయ మొత్తాన్ని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని 2 సార్లుగా కొబ్బరి పాలను అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఖచ్చితంగా ఇలా వడకట్టుకొనే తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి పాలను అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము.
నెక్స్ట్ ముందుగా మనం ఉడికించుకుంటున్న సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. చూసారు కదా, ఇలా చిక్కబడిపోయి సగ్గుబియ్యం అంతా కొంచెం లిక్విడ్ లాగా అయిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం బదులు మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేశాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. ఇలా సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోండి. ముందుగానే వేసారంటే సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడకవు. సో ఇక బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలను మొత్తాన్ని వేసుకున్నాను. ఇలా కొబ్బరి పాలన్నీ వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మనం ముందుగా ఒక ట్రేలోకి తీసుకున్న అగరగర్ కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వీటన్నింటినీ ఇలా తీసారంటే చక్కగా క్యూబ్స్ లాగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా చిన్న చిన్న పీసెస్గా క్యూబ్స్ లాగా వచ్చేస్తాయి. కొంచెం గట్టిగా కూడా ఉంటాయి. ఇవి తింటే మనకి అచ్చంగా తాటి ముంజల ఫ్లేవర్ ఉంటుంది. తాటి ముంజలు తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక ఈలోపు మనకి ఆల్మోస్ట్ పాయసం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కొబ్బరి పాలు వేసుకున్నాం కాబట్టి ఇదంతా కొంచెం బెల్లంతో కాబట్టి కలర్ మారి చక్కగా ఉడికిపోయింది. ఇక ఇలా ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నింటినీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. పీసెస్ వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే ఈ పీసెస్ అన్నీ మరలా వేడికి మెల్ట్ అయిపోతాయి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం అంతా ఈ పాయసంలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా కొన్ని నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పాయసం. పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్కో పీసు చాలా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. అచ్చంగా తాటి ముంజల ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ప్రతి బైట్ కూడా. నేనైతే పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, క్యూబ్స్ అన్నీ పూర్తిగా మెల్ట్ అవ్వకుండా మనకి జల్లి జల్లీగా ఉంటాయి. ఇవి తింటూ ఉంటే నోట్లో అలా మెల్ట్ అయిపోతుంది. ప్రతి బైట్ కూడా చాలా సాఫ్ట్గా నోట్లో ఇట్టే కరిగిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.